హే గాయిస్, నేను మీ Pandu. Welcome to our channel. Anand ఎనిమిదేళ్ల చురుకైన, ఉత్సాహవంతుడైన బాలుడు వేసవి సెలవుల కోసం ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నాడు. అతని ఆతృత నిజమయ్యే సమయం రానే వచ్చింది. బడిలోని పిల్లలందరికీ వేసవి సెలవులు ఇచ్చారు. ఇక అతని ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ప్రతిరోజూ ఏదో ఒక కొత్త సరదా కోసం ఎదురుచూసే ఆనంద్కి ఈరోజు మరింత ప్రత్యేకమైనది. అతని మామయ్య సురేష్ నగరంలోని పెద్ద పార్కుకి తీసుకెళ్తున్నాడు. సురేష్ మామయ్య వయసు పెద్దగా ఉండదు. ఎప్పుడు నవ్వుతూ, సరదా కబుర్లు చెబుతూ, కొత్త కొత్త ఆటలు నేర్పిస్తూ ఆనంద్కి ఒక మంచి స్నేహితుడిలా, ఒక ఆప్తుడిలా ఉండేవాడు. ఆనంద్కి ఆ పార్కు కేవలం కొన్ని ఊయలలు, జారుడు బల్లలు ఉన్న సాధారణమైన ప్రదేశం కాదు. అది సురేష్ మామయ్య కూడా తన బాల్యంలో ఎన్నో మధురమైన వేసవి రోజులు ఆనందంగా గడిపిన ప్రదేశం. అందుకే ఆనంద్కి ఆ రోజు మామయ్య తన చిన్ననాటి సరదా కథలెన్నో చెబుతానని, రోజంతా బాగా ఆడిస్తానని ముందుగానే మాట ఇచ్చాడు. ఆ మాట వినగానే ఆనంద్ ఉత్సాహం రెట్టింపైంది. ఆ రోజు వేసవి ఎండ కాస్త ఎక్కువగా ఉన్నప్పటికీ పార్కులోని దట్టమైన చెట్ల నుండి వీస్తున్న చల్లటి పిల్లగాలులు వాతావరణాన్ని ఎంతో ఆహ్లాదకరంగా మార్చాయి. సురేష్ మామయ్యతో చేయి కలిపి ఆనంద్ పార్కులోకి అడుగుపెట్టగానే రంగురంగుల పూల మొక్కలు స్వాగతం పలికాయి. ఆకాశాన్ని తాకుతున్నట్టుగా ఎదిగిన పచ్చని చెట్లు ఒక పచ్చని తివాచీలా కనిపించాయి. దూరంగా పిల్లల కేరింతలు, సంతోషపు అరుపులు వినిపిస్తుంటే ఆ వాతావరణం వారిద్దరిలోనూ ఒక కొత్త ఉత్సాహాన్ని నింపింది. ఆనంద్ ఆ అందమైన దృశ్యాన్ని చూసి పరవశించిపోయాడు. వెంటనే అతని దృష్టి ఊయలల వైపు మళ్ళింది. క్షణం కూడా ఆలస్యం చేయకుండా అటువైపు పరుగెత్తాడు. సురేష్ మామయ్య నవ్వుతూ ఆనంద్ వెనుకగా వెళ్లాడు. ఆనంద్ ఒక ఊయలకు కూర్చుండగానే మామయ్య దాని వెనుక నిలబడి నెమ్మదిగా ఊపడం మొదలుపెట్టాడు. ఊయల ఒక్కసారిగా పైకి కిందకి వేగంగా కదలడం మొదలుపెట్టడంతో ఆనంద్ బిగ్గరగా నవ్వాడు. ఆ నవ్వు పార్కంతా ప్రతిధ్వనించింది. అతని కళ్లల్లో ఆనందం స్పష్టంగా కనిపించింది. కాసేపు ఊయలలో ఊగిన తర్వాత ఇద్దరు కలిసి జారుడు బల్ల వైపు వెళ్లారు. అక్కడ పిల్లలు వరుసగా నిలబడి తమ వంతు కోసం ఎదురు చూస్తున్నారు. ఆనంద్, సురేష్ మామయ్య కూడా వారితో కలిసి నిలబడ్డారు. వారిద్దరూ పోటీ పడుతూ చకచకా జారుడు బల్లమీద నుండి జారి కిందకు దిగారు. ప్రతిసారి కిందకు దిగినప్పుడు వారి నవ్వులు మరింత పెద్దగా వినిపించాయి. తర్వాత వారిద్దరూ సీసా దగ్గరకు వెళ్లారు. చెరొకవైపు కూర్చుని పైకి కిందకి ఎగురుతూ ఎంతో సరదాగా ఆడుకున్నారు. ఒకరి బరువుకు మరొకరు పైకి లేస్తూ ఉంటే వారిద్దరికీ కడుపుబ్బ నవ్వు వచ్చింది. అలా ఆడుతూ పాడుతూ వారికి సమయమే తెలియలేదు.
ఎండ కూడా నెమ్మదిగా మాయమవుతోంది. కాని వారి ఆటలు మాత్రం ఆగలేదు. కాసేపు ఆడుకుని అలసిపోయిన తర్వాత ఇద్దరూ సేద తీరడానికి ఒక పెద్ద మామిడి చెట్టు చల్లని నీడన కూర్చున్నారు. ఆ మామిడి చెట్టు చాలా పెద్దది. దాని ఆకులు దట్టంగా ఉండటంతో చల్లటి నీడ ఏర్పడింది. సురేష్ మామయ్య తన చిన్ననాటి జ్ఞాపకాలను నెమరువేసుకుంటూ అదే పార్కులో తను చేసిన తమాషా పనుల గురించి ఆనంద్కి చెప్పడం మొదలుపెట్టాడు. ఒకసారి తను అదే జారుడు బల్లమీద నుండి దిగుతూ ఎలా దొర్లుకుంటూ కింద పడ్డాడో చెప్పి నవ్వాడు. తన చిన్ననాటి స్నేహితులతో కలిసి చెట్లెక్కి పండిన మామిడి పళ్లకోసం ఎలా వెతికేవాడో, దొరికిన పళ్లను పంచుకుని ఎలా ఆనందించేవాడో వంటి ఎన్నో సరదా కథలు చెప్పాడు. ఆనంద్ ఆ కథలు వింటుంటే ఎంతో ఆసక్తిగా, నవ్వు తెప్పించేవిగా అనిపించాయి. మామయ్య చెప్పిన ప్రతి కథలో తానూ ఒక పాత్ర అయినట్లు ఊహించుకున్నాడు. ఆనాటి స్నేహితుల గురించి, వారి అల్లర్ల గురించి వింటుంటే ఆనంద్కి కూడా అలాంటి స్నేహితులు ఉంటే ఎంత బాగుంటుందో అనిపించింది. కాసేపు కబుర్లు చెప్పుకున్నాక వారిద్దరూ పార్కులో ఇంకాస్త లోపలికి పచ్చిక బయళ్లమీద నడుస్తూ వెళ్లారు. అక్కడ వారికి రంగురంగుల కాగితాలతో చేసిన అందమైన గాలిపటాలు అమ్ముతున్న ఒకతను కనిపించాడు. ఆ గాలిపటాలు గాలికి రెపరెపలాడుతూ ఎంతో ఆకర్షణీయంగా ఉన్నాయి. వాటి రంగులు ఎంతో ప్రకాశవంతంగా, ఆకర్షణీయంగా ఉన్నాయి. అవి చూడగానే ఆనంద్ కళ్ళు ఆశతో మెరిశాయి. ఆ అందమైన గాలిపటాల్లో తనకెంతో నచ్చిన ఒక పటాన్ని కొనాలని మనసులో అనుకున్నాడు. అది వెంటనే గమనించిన సురేష్ మామయ్య ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఆనంద్కి నచ్చిన ఒక అందమైన ఎర్రటి గాలిపటాన్ని కొన్నాడు. ఆ గాలిపటానికి రంగులతో మెరిసిపోతున్న పొడవాటి తోక కూడా ఉంది. ఆ తోక గాలిలో ఎగురుతుంటే ఎంతో అందంగా కనిపించింది. తర్వాత వాళ్ళిద్దరూ పార్కులో విశాలంగా ఉన్న ఒక ఖాళీ ప్రదేశానికి వెళ్లారు. అక్కడ ఎటువంటి చెట్లు కాని ఇతర అడ్డంకులు కాని లేవు. సురేష్ మామయ్య ఆనంద్కి గాలిపటాన్ని ఎలా పైకి ఎగరేయాలో, చేతిలోని దారాన్ని ఎలా నియంత్రించాలో, గాలివాటానికి దాన్ని ఎలా నడిపించాలో ఎంతో నేర్పుగా, ఓపిగ్గా చూపించాడు. మొదట్లో ఆనంద్కి కొంచెం కష్టంగా అనిపించినా మామయ్య చెప్పినట్లు చేస్తూ పోయాడు. కొద్దిసేపటికే వాళ్ల ఎర్రటి గాలిపటం నీలాకాశంలో స్వేచ్ఛగా విహరిస్తున్న పక్షిలా గాలితో పోటీపడుతూ నాట్యం చేస్తూ ఎంతో ఎత్తుకు ఎగిరింది. అంత ఎత్తులో ఎగురుతున్న తమ గాలిపటాన్ని చూస్తున్న ఆనంద్కి ఒళ్లంతా ఏదో తెలియని పులకింత కలిగింది. తనే ఆకాశంలో తేలియాడుతున్నట్లు ఒక అనిర్వచనీయమైన స్వేచ్ఛ అనుభూతి కలిగింది. మామయ్య కూడా తన చిన్ననాటి రోజులను గుర్తు చేసుకుని మురిసిపోయాడు. వాళ్ళిద్దరూ గాలిపటం ఎగరేయడంలో పూర్తిగా నిమగ్నమై సమయమే మరిచిపోయి ఉండగా ప్రక్కనే ఉన్న దట్టమైన పొదల నుండి ఒక చిన్న జంతువు మూలుగుతున్న అస్పష్టమైన శబ్దం వినపడింది ఆనంద్కి.
ఆ శబ్దం చాలా మెల్లగా, బాధగా వినిపిస్తోంది. ఆసక్తిగా, కొంచెం భయంగా అటువైపు అడుగులు వేసి పొదల మధ్యలోకి తొంగిచూశాడు. అక్కడ ఒక చిన్న, చూడముచ్చటైన, మెత్తటి బొచ్చుతో ఉన్న కుక్కపిల్ల ఎంతో భయంతో ఒంటరిగా వణుకుతూ కనిపించింది. దాని లేత కళ్ళు దీనంగా ఎవరిదో సహాయం కోసం ఎదురుచూస్తున్నట్లున్నాయి. వేడిగా ఉన్న ఆ రోజు కూడా అది భయంతో కొద్దిగా వణుకుతోంది. దాని చిన్న శరీరం నిస్సత్తువగా ఉంది. దాన్ని చూడగానే ఆనంద్ లేత మనసు కరిగిపోయింది. జాలితో నిండిపోయింది. వెంటనే పరిగెత్తుకెళ్లి మామయ్యను పిలిచాడు. మామయ్యా, మామయ్యా, ఇటువచ్చి చూడు అంటూ కుక్కపిల్ల వైపు ఆతృతగా చూపించాడు. అతని గొంతులో ఆందోళన, జాలి కలగలసి ఉన్నాయి. సురేష్ మామయ్య వెంటనే ఆనంద్ దగ్గరకు వచ్చాడు. ఆనంద్ చూపించిన వైపు చూసి పొదల దగ్గరకు వెళ్లాడు. మెల్లగా, ప్రేమగా ఆ చిన్నారి కుక్కపిల్లను బయటకు తీశాడు. అది చాలా చిన్నగా, బలహీనంగా ఉంది. దాని శరీరం దుమ్ముతో నిండి ఉంది. అది దారితప్పి తన వాళ్లనుండి విడిపోయిందని వాళ్లకు స్పష్టంగా అర్థమైంది. దాని కళ్లల్లో భయం, దిగులు స్పష్టంగా కనిపించాయి. చుట్టుపక్కల ఆడుకుంటున్న వాళ్లను, పార్కులో అటూ ఇటూ తిరుగుతున్న కొందరిని, మీ కుక్కపిల్ల ఏమైనా తప్పిపోయిందా అని అడిగారు. కాని ఎవరూ అది తమది అని చెప్పలేదు. అందరూ తమ పనుల్లో నిమగ్నమై ఉన్నారు. ఆ చిన్న కుక్కపిల్ల వాళ్ళిద్దరిలోని దయను, ఆప్యాయతను అర్థం చేసుకున్నట్లుగా మొదట కొంచెం సంశయించినా నెమ్మదిగా తన చిన్న తోక ఆడించడం మొదలుపెట్టింది. ఆనంద్ చాచిన చేతిని విశ్వాసంగా నాకింది. ఆనంద్ బ్రతిమిలాడుతున్న కళ్లతో ఆశగా తన మామయ్య వైపు చూశాడు. ఆ చిన్నారి ప్రాణిని అలా ఒంటరిగా వదిలేయడానికి అతని మనసొప్పడం లేదు. మనం దీనికి ఏదైనా సహాయం చేద్దామా మామయ్యా? పాపం, ఇది చాలా ఆకలిగా, భయంగా ఉన్నట్లుంది అని ఆనంద్ ఎంతో జాలిగా అడిగాడు. అతని కళ్లల్లో నీళ్లు తిరిగాయి. ఆ చిన్నారి కుక్కపిల్ల పడుతున్న బాధను చూసి అతను తట్టుకోలేకపోతున్నాడు. సురేష్ మామయ్య మంచి మనసున్నవాడు, జాలిగుండె కలవాడు కావడంతో ఆ చిన్నారి ఆవేదనను అర్థం చేసుకుని వెంటనే ఒప్పుకున్నాడు. దగ్గర్లో ఉన్న ఒక చిన్న అంగడి నుండి కొన్ని బిస్కెట్లు, ఒక సీసా మంచి నీళ్లు కొని తెచ్చి ఆ కుక్కపిల్లకు పెట్టారు. ఆ చిన్నారి కుక్కపిల్ల ఎంతో ఆత్రంగా, ఆకలిగా ఆ బిస్కెట్లు తిని నీళ్లు తాగిన తర్వాత కొంచెం తేరుకుంది. కృతజ్ఞతగా ఆనంద్ ఒడిలో చేరి వెచ్చగా ముడుచుకుని పడుకుంది. దాన్ని చూస్తుంటే ఆనంద్కి ఎంతో ముద్దొచ్చింది. దాని మెత్తటి బొచ్చును నిమురుతూ అతను దాని గురించి ఎన్నో ఊహలు చేసుకున్నాడు. దానికి ఒక మంచి పేరు పెట్టాలని అనుకున్నాడు. దాన్ని మళ్లీ ఒంటరిగా ఆ పార్కులో వదిలేసి వెళ్లాలనే ఆలోచనే ఆనంద్కి భరించరానిదిగా, బాధాకరంగా అనిపించింది. మామయ్యా, మనం దీన్ని మన ఇంటికి తీసుకెళ్దామా, ప్లీజ్ మామయ్యా అని ఆనంద్ ఎంతో ఆశగా గొంతులో వేడుకోలు నింపుకుని అడిగాడు. అతని కళ్ళు మామయ్య సమాధానం కోసం ఎదురు చూస్తున్నాయి. సురేష్ మామయ్య ఒక్క క్షణం ఆలోచించాడు.
ఆనంద్ వాళ్ల అమ్మ పెంపుడు జంతువుల విషయంలో చాలా పట్టింపుగా, శుభ్రత విషయంలో కైనంగా ఉంటుందని ఆయనకు బాగా తెలుసు. అయినా ఆనంద్ మొహంలోని ఆతృతను, ఆ చిన్నారి కుక్కపిల్ల పట్ల అతనికున్న ప్రేమను చూసి కాదనలేకపోయాడు. సరేలే ఆనంద్, నీ ఆనందం కాదనలేను. ప్రస్తుతానికి దీన్ని మన ఇంటికి తీసుకెళ్దాం. మీ అమ్మతో నేను మాట్లాడి ఒప్పిస్తాను. ఒకవేళ అనుకోని పరిస్థితుల్లో మనం దీనిని ఉంచుకోలేకపోయినా, దీనికి తగిన మంచి ప్రేమగల ఇల్లు లేదా సురక్షితమైన జంతు సంరక్షణాలయంలో చోటు దొరికేలా నేను చూస్తాను, సరేనా అన్నాడు నచ్చజెబుతూ. ఆ మాట వినగానే ఆనంద్ ఆనందానికి పట్టపగ్గాల్లేకుండా పోయాయి. అతను వెంటనే లక్కీని ఎత్తుకుని తన గుండెలకి హత్తుకున్నాడు. పార్కులో మిగిలిన సమయమంతా వాళ్ల కొత్త స్నేహితుడితో ఆడుకుంటూ, దానితో కబుర్లు చెప్తూ గడిపారు. ఆనంద్ దానికి ఎంతో ఇష్టంగా లక్కీ అని పేరు కూడా పెట్టాడు. లక్కీని ఎత్తుకుని అటూ ఇటు తిరుగుతూ దానిని ముద్దులాడుతూ ఆనందించాడు. గాలిపటం ఎగరేసే ఉత్సాహం తాత్కాలికంగా మరుగున పడింది. సాయంత్రం ఇంటికి చేరుకున్నాక లక్కీని చూసి ఆనంద్ వాళ్ల అమ్మ మొదట ఆశ్చర్యపోయినా, కొంచెం సంశయించినా, ఆనంద్ చూపించిన అమితమైన ఆరాటం, సురేష్ మామయ్య చెప్పిన ధైర్యపు మాటలు విని, దాని అసలైన యజమానులు దొరికేవరకు లేదా దానికి మరో మంచి సురక్షితమైన చోటు చూసేవరకు కొన్ని రోజులు ఇంట్లో ఉండటానికి చివరికి మనసు కరిగా అంగీకరించింది. కాని కొన్ని షరతులు పెట్టింది. ఇంట్లో శుభ్రంగా ఉంచాలి, దాని బాగోగులు ఆనంద్ స్వయంగా చూసుకోవాలి అని. ఆనంద్ సంతోషంగా అన్ని షరతులకు ఒప్పుకున్నాడు. ఆ రోజు సాయంత్రం ఆనంద్ మనసు చెప్పలేని వర్ణించలేని సంతోషంతో, ఏదో సాధించిన తృప్తితో నిండిపోయింది. మామయ్యతో పార్కులో గడిపిన ఆ రోజు కేవలం ఆటపాటలతో కూడిన సరదా మాత్రమే కాదు, అది నవ్వులతో, మధురమైన కథలతో, గాలిపటం ఎగరేసిన అనంతమైన ఆనందంతో, అన్నింటికన్నా ముఖ్యంగా ఒక మూగజీవి పట్ల చూపిన కరుణ, దయతో, ఒక కొత్త, ప్రేమగల స్నేహితుడిని తమ జీవితంలోకి తీసుకువచ్చిన ఒక మధురమైన, మరపురాని సాహసంగా మిగిలిపోయింది. ఈ వేసవి సెలవులు నిజంగా ఒక అద్భుతమైన, ఆనందకరమైన అనుభవంతో మొదలయ్యాయని ఆనంద్ ఎంతో సంతోషించాడు. ఆ రాత్రి నిద్రపోయే ముందు లక్కీ పక్కనే నిద్రపోతూ రేపటి రోజు దానితో ఎలా ఆడుకోవాలో కలలు కన్నాడు. సురేష్ మామయ్య కూడా ఆనంద్ సంతోషాన్ని చూసి మురిసిపోయాడు. ఆ చిన్నారి కుక్కపిల్ల వారిద్దరి మధ్య బంధాన్ని మరింత బలపరిచింది. గాయ్స్, మీకు ఈ కథ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను Subscribe చేయండి. అదేవిధముగా మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు మీకు ధన్యవాదాలు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. గాయ్స్.